ఎక్కడైనా తండ్రి బాధ్యతల నుంచి తప్పుకుంటున్నప్పుడు ఆ బరువు వారసుడికి అప్పజెపుతుంటారు. pawan kalyan కూడా ఇప్పుడు ఇదే చేస్తున్నారు. రాజకీయంగా తను బిజీ అవుతానని తెలిసే అకీరానందన్ను ఆడియన్స్కు చేరువ చేస్తున్నట్లు కనిపిస్తోంది. మొన్నటి వరకు అరుదుగా కనిపించిన అకీరా ఈ మధ్య క్రమం తప్పకుండా ఫ్యాన్స్కు కనిపిస్తున్నారు. గతేడాది ఎన్నికల్లో విజయం సాధించిన తర్వాత వారసుడిని ఇటు చంద్రబాబు, అటు ప్రధాని మోదీ దగ్గరకు తీసుకెళ్లారు pawan kalyan. నేషనల్ వైడ్గా అకీరానందన్ను ఫేమస్ అయ్యేలా చేశారు pawan kalyan. ఈ గుర్తింపు రేపు అకీరా మొదటి సినిమాకు హెల్ప్ అవుతుందనడంలో సందేహమేం లేదు. ఇప్పటికైతే క్లారిటీ లేదు, కానీ ఖచ్చితంగా త్వరలోనే అకీరా ఎంట్రీ ఉండటం ఖాయంగా కనిపిస్తోంది. అకీరానందన్కు ఇప్పుడు 21 సంవత్సరాలు. నిన్న మొన్నటి వరకు చిన్న పిల్లాడిలా కనిపించినా ఇప్పుడు మాత్రం హీరో మెటీరియల్లా మేకోవర్ అయ్యారు. ఒప్పుకున్న ఓజీ, హరిహర వీరమల్లు, ఉస్తాద్ పూర్తి చేశాక పవన్ పూర్తిగా పాలిటిక్స్ పై ఫోకస్ చేయడం ఖాయం. ఆ తర్వాత పవన్ స్థానాన్ని జూనియర్ పవర్ స్టార్ భర్తీ చేయాలని చూస్తున్నారు. మొన్న రాజమండ్రిలో జరిగిన గేమ్ చేంజర్ ఈవెంట్కు కూడా అన్నయ్య రామ్ చరణ్తో కలిసి వచ్చారు akira nandan. పైగా renu desai సైతం ఎప్పటికప్పుడు అకీరా అప్డేట్స్ ఫ్యాన్స్కు ఇస్తూ ఉంటారు. తాజాగా ఆమె అకీరా ఎంట్రీ గురించి మాట్లాడుతూ తల్లిగా తను కూడా అకీరా ఎప్పుడొస్తారా అని వేచి చూస్తున్నట్లు తెలిపారు. మొత్తానికి ఇవన్నీ చూస్తుంటే త్వరలోనే అకీరా ఎంట్రీ ఖాయంగా కనిపిస్తోంది.